ఫ్రెండ్స్, ఈ సౌమ్యకి పని పాట ఏముండదో పాప, ఆ నిస్కిచ్చేస్తుంది చూడండి. అయ్యో అలానే చెప్పిద్దంట చూడండి మళ్ళీ. ఈ కట్ట మీరే పాడారంట్రా? ఈ కట్ట పాడింది మీరేనా?
ఏది
ఈ డొంక ఇది పాడారా మీరు?
ఇది పాతయో పాతయో.
పాటలేదా? పానేలే. ఫైనల్గా ఇదన్నమాట కథ. ఎక్కడ దాకా తోలికి వెళ్తా? బైపాస్లోకి వెళ్తున్నావా? ఓరి నీ అన్నం బాక్స్ కట్టుకున్నావు మరి, సూపర్. వాళ్ళని కూడా కలుపుకుంటున్నావా?
ఏంటి?
అదే ఇంకో వాళ్ళు వస్తారు, ఒక ఆడామని ఒక పిల్లడు వస్తారే, వాళ్ళు కూడా వస్తున్నారా? ఆహా, అటు పాటలేదా? సర్లే పదా.
పాతయో.
యా నమ్మారా మ్యా ఇంతకుముందు గొర్రెలు అమ్మలేదా? Very good. ఒకసారి నువ్వు అందగాడివిరా నువ్వు. నువ్వేంటి సౌమ్య, హెల్పా
నేర్చుకుంటున్నా.
నేర్చుకుంటున్నావా? కొనుక్కో.
తీసుకెళ్ళా? అయ్యే ఇప్పుడు దాకా ఏడ దాకా వేసిందండి గొర్రెలు. అందరూ బండి ఎక్కించుకొని ఎత్తుకెళ్తారు.
సే నువ్వు ఉండవే, అట్లా మెల్లిగా నడవ నువ్వు, మెల్లగా మెల్లగా అది రీచు బాకు. సౌమ్య తిన్నేవు తిన్నేవు మెల్లగా తిన్ని. ఆయనకి ఇచ్చేసాయి కర్ర. చదువు ఉండు, ఏంటో చదువుతుంది వినండి ఫ్రెండ్స్. చెప్పమ్మా ఇప్పుడు చెప్పు.
గొర్రెలన్నీ మాయే. ఈయనేమో మా అన్నయ్య గొర్రెలన్నీ నాకు గిఫ్ట్ ఇస్తున్నాడు.
ఇదేంటి అన్నయ్యకి చెల్లికి తేడా లేదు? అన్నయ్య ఏమో అన్నయ్య ఏమో బ్లాక్ ఉన్నాడు, చెల్లి ఎర్రగా ఉంది.
అవును, అందుకే ఒకేలా ఉన్నాయి. ఒక పలుక మా నాన్న పలుక. గొర్రెలన్నీ నాకు మా అన్నయ్య గిఫ్ట్ ఇస్తున్నాడు. ఇప్పుడు తీసుకెళ్ళిపోతున్నా. నేను ఆ గొర్రె పిల్లని తీసుకెళ్తా.
తీసుకెళ్ళు అన్నాడు. కరెంట్ ఇవ్వు సౌమ్య ఇక.